కొడకల్లారా, డ్రైవర్లు అంటే చేతగానోళ్ళు అనుకుంటారా? హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి వీడియో చూడండి. పేకు నా కొడుకులకు డ్రైవర్ మిత్రులు ఏ రకంగా బుద్ధి చెప్పిర్రు. ఇది డ్రైవర్ అంటే. అందుకనే డ్రైవర్ అంటే బానిస కాదు, డ్రైవర్ అంటే ఒక భరోసా అని చెప్పింది. Thank you friends, నేను మీ ఉపేందర్, Nava Yuva Telangana. అందరికీ ఒకసారి వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే హైవేల మీద కానీ లారీ డ్రైవర్లని చాలామంది ఫేక్ బ్రేక్ ఇన్స్పెక్టర్లు తయారై ఇబ్బంది పెడతారు. కాబట్టి ఇలా ఎదురు తిరిగితేనే అసలైన వాడు, నకిలీ వాడు, నిజమైన వాడు, అబద్ధమైన వాడు అనేది తెలుస్తుంది. మనం ఏది మౌనంగా మాట్లాడకుండా ఇష్టపూర్వకంగా ఆడు అడిగినంత డబ్బు ఇచ్చేసి మనం భయపడి వెళ్ళిపోయినామంటే ఇలాంటి వాళ్ళు ఇంకొక నలుగురు తయారవుతారు. కాబట్టి ప్రతి డ్రైవర్ అన్న శాఖ సత్యంతో మరి దీన్ని ఏకీవించి సపోర్ట్గా ఉండండి. ఎక్కడైనా ఒక ట్యాక్సీ, ఈరోజు హైదరాబాద్లో ట్యాక్సీ, ఊబర్, ఓలో చాలా విపరీతంగా దోసుకుంటారు. ఊబర్, ఓలో, ర్యాపిడో, మరి ఆటో డ్రైవర్లను, క్యాబ్ డ్రైవర్లను చాలా విపరీతంగా దోసుకుంటారు. వాళ్ళు కూడా ఒక పక్క ధర్నా చేయడం కూడా జరుగుతుంది. అలాగనే ఒక సైడు ఈ టెంపరరీ పర్మనెంట్ డ్రైవర్లు చేసే డ్రైవర్లు కూడా శాలరీ చాలి చాలని జీతాలతో చాలా సతమతలు పడతారు. గట్టిగా మాట్లాడితే జీతాలు ఇవ్వకపోవడం, లేకపోతే మనుషులను ఇబ్బంది పెట్టడం, అప్పటికప్పుడు డ్యూటీలకు వెళ్ళి తీసేయటం. ఎక్కడైనా ఒక టెంపరీకి పోతే ఇక్కడ కూడా ఇంకొకటి ఉందన్న, వినండి, తప్పకుండా వినండి. ఈ టెంపరీలు పర్మనెంట్ డ్యూటీలు పెట్టి కూడా కమిషన్ బేసిక్స్లో డ్రైవర్ల కడుపులు కొడతారు. అది కూడా పాపం పని, ఒకసారి ఆలోచించండి. ప్రతి డ్రైవర్ అన్న మనం ఐకమత్యమే మహాబలం అని ఎందుకన్నాం? ఇది ఒక Nava Yuva Telangana driver welfare association రాష్ట్ర అధ్యక్షుడిగా చెప్తున్నా. ప్రతి ఒక్కరు కూడా నిజ నిజాలు తెలుసుకోండి. నిజమైన బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎవరు, నిజమైన ఆర్డీఓ ఎవరు అని తెలుసుకొని మనం మసులుకుంటే ఎవరికి సమస్య రాదు. ఇలా ఎక్కడ పడితే అక్కడ ప్రతి స్టేట్లో, ఒక్కొక్క స్టేట్లోనైతే 10 మంది 20 మంది కాపులేసి డ్రైవర్లను కొట్టి బట్టలు చింపి జేబులకి వెళ్ళి డబ్బులు గుంజుకోవడం, అవసరమైతే వాళ్ళు ఉన్న వస్తువులు తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేస్తుర్రు. ముఖ్యానికి పని చేత కాక ఇలాంటి కొడుకులు పని చేత కాక ఫ్రీ అమౌంట్కు బానిసై, దాన్ని ఏ రకంగా అయితే తాగుడుకు బానిసలై, అలాగనే తిరుగులకు బానిసలై పని చేతగాక ఒక కష్టపడే వ్యక్తుల కడుపు కొట్టేదానికి తయారవుతారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే ఇలానే ఎదురు తిరిగితేనే ఇంకోసారి నిజమైన వాళ్ళు అబద్ధమైన వాళ్ళు ఒకరు తెలుస్తుంది. కాబట్టి ప్రతి డ్రైవర్ అన్న ఆలోచించాలన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, సాక్షాత్యంగా ఉండండి, మన కష్టాన్ని వృధా చేసుకోకండి. జై డ్రైవర్ అన్న. డ్రైవర్ అంటే బానిస కాదు, డ్రైవర్ అంటే ఒక భరోసా. నేను మీ ఉపేందర్.